హాయ్ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి పేరు పేరున అండి. Welcome to Shivaganga tarot. Welcome to Shivaganga tarots. నిన్న మొన్న కొంచెం వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయి, ఏమీ అనుకోవద్దు. సో అంటే ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే కొంచెం నా ఆరోగ్యం బాగాలేదండి, అందుకే కొంచెము వీడియోస్ అనేవి లేట్ అయ్యాయి. సరే, అంటే మనం ఈరోజు కంటెంట్ ఏందో చెప్పుకుందాము. సరే, మీరైతే అందరూ శివయ్య ఆశీస్సులతోటి బాగుండాలి, అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సరేనా? నేనైతే ఆరోగ్యం బాగాలేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో నాకు అనుభవము. సరేనా అండి? సరే, ఈరోజు కంటెంట్ ఏందో చెప్తాను, వినండి. అసలు నేను ఉహిచలేదు ఇలా జరుగుతుంది అని ఆశ్చర్యపోయాను పూర్తిగా. చూస్తేనే కానీ అర్థం కాని వీడియో చూడండి మరి, ఓకేనా? ఏముంది, అసలు నేను ఉహించలేను, ఆశ్చర్యపోయే వీడియో చూస్తేనే కానీ అర్థం కాదు. ఓకేనా అండి? పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదు. అర్థమవుతుందా? ఎందుకో ఏమో చీకటి చీకటిగా కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తుందండి వెలుతురు. మా ఇంట్లో కొంచెం లైట్ ఖరాబ్ అయింది, సో అందుకే చీకటి. సరే, ఓం నమ శివాయ. Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎందుకో వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి, మళ్ళీ తొందరగా తీద్దామని అనుకుంటున్నా కానీ లేట్ అవుతుంది. ఎందుకో ఎందుకో ఏంటి, నా ఆరోగ్యం బాగాలేక ఎందుకో అని ఏంటి. సరేనా? కార్డ్స్కు కొంచెం నజరైంది, నాకు కూడా నజరైంది. ఇవాళ రేపు ఎవరిని నమ్మలేమండి, గుర్తుపెట్టుకోండి. నలదృష్టి నల్లరాయినైనా బద్దలు చేస్తుందంట. అలాగే అంటే మీరు కాదు, కొంతమంది చూస్తారు. ఎవరు చూస్తారు? నేను నచ్చని వారు, నా వీడియోస్ నచ్చని వారు, నేనంటే గిట్టని వాళ్ళు, నాతో ఎవరైనా ఇంకెవరైనా కావచ్చు చూస్తారు, వాళ్ళకు నచ్చవు. సో అప్పుడు నాకు ఇలా ఆరోగ్య బాగాలేకపోవడం ఇలా జరుగుతుంది. కార్డ్స్ కూడా మళ్ళీ ఆయనతో మీకు వేరేగా రావద్దు అని చెప్పేసి ఇలా ధూప్ స్టిక్ చేస్తున్నాను, అంతే, ఇంకేం లేదు, మీరేమీ అనుకోవద్దు, ఓకేనా? సరే, అందరూ మరి అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, my dear friends, my lovely friends, lovely sisters, టీ, కాఫీ, టిఫిన్ చేశారా? మరి అంతా బాగానేనా? అందా కుశలమేనా? మరి కామెంట్లు ఏమో తక్కువ వస్తున్నాయి, లైకులు తక్కువ వస్తున్నాయి, నా వీడియో కూడా సరిగ్గా వాచ్ చేయట్లేదు. ఎందుకు? నేనేమన్నా వీడియో లేట్ పెట్టడమేనా నా ప్రాబ్లం, లేదంటే మీకు చూడడం ఇంట్రెస్ట్ లేదా అదే ప్రాబ్లమా? ఏం జరిగింది అసలు, ఏం జరుగుతుంది నాకు తెలియాలి. మీరందరూ నన్ను, నేను మీకు అందరికి అడిక్ట్ అయిపోయిన విషయం తెలుసు. మీరందరు నన్ను అభిమానిస్తారు, నేను కూడా మిమ్మల్ని అభిమానిస్తారు. మీ కుటుంబంలో నేను ఒక వ్యక్తిని, మన యుఎస్ అందరూ కలిపితే ఒక కుటుంబం, ఆ కుటుంబంలో నేను ఒక నంబర్ని. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, చేసుకోని వాళ్ళు చేసుకోండి. లైక్స్ కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా అండి? కార్డ్స్ అయితే షఫల్ చేసిన తీస్తున్నా. ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలా శివశంకర, హర హర బోలా శివశంకర, అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర, మణికంఠేశ్వర, నీలకంఠేశ్వర, ఆదిశంకర, పరమేశ్వర, హర హర బోలా శివశంకర, ఓం మహంకాళి భద్రకాళి విఘ్నేశ్వరాయ, ఓం వెంకటేశ్వరాయ, పరమేశ్వరాయ. మా ఎల్లమ్మ, మా తాళెల్లమ్మ తరపున ఒక కార్డు, మా ఎల్లమ్మ కార్డు, మా అమ్మవారి కార్డు, ముక్కోటి ఏ దేవతల ఆశీర్వాదంతో కార్డు. ఓం నమ శివాయ, నీలకంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, హర హర బోలో శివశంకర, ఓం పరమేశ్వరాయ. ఓం మా అమ్మవారి తరపున ఒక కార్డు. ఓకేనా? మరి ఏమొస్తుంది బొడమ ఆఫ్ the deck చూద్దాం. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టుకుంటా. కార్డ్స్ అయితే చాలానే తీసిన చెప్తా. అబ్బో నిజంగానే నేను ఇట్లా జరుగుతున్నాను అనుకోలేదు, మరి జరుగుతుంది కూడా. మరి ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. మరి జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది నాకు తెలుస్తలేదు, ఎందుకు జరుగుతుందో తెలియదు, అర్థమైపోయింది నాకు. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం అండి. మీరంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం కనిపిస్తుంది ఇక్కడ. అయితే చూసేవాళ్ళు ఆమె కావచ్చు, అతను కావచ్చు అండి. ఇది మంచిగా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే ఇగో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ అర్థం కావాలి కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. కానీ సో నేను చెప్పబోయేది ఏమిటంటే, అన్కండిషన్ లవ్లో ఉన్న వాళ్ళు, లవర్స్కి, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, మ్యారేజ్ చేసుకోకుండా కొంచెం ఏదో సమస్యలతోటి ఇంటి వద్దే ఉండేవాళ్ళు, వీడియోస్కి ప్రతి ఒక్కరికి ఏమంటారు అదర్ రిలేషన్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉండగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్, ఇంట్లో కొన్ని సమస్యలు అండర్స్టాండింగ్ చేసుకొని భార్యకు తెలిసి భర్త, భర్తకు తెలిసి భార్య ఒక వేరే రిలేషన్లో ఉండడం, తెలియకుండా ఉండడం, తెలిసి ఉండడం, ఇలాంటి రిలేషన్షిప్లు ఏమైనా ఉంటే ఇంట్లో హస్బెండ్ తరపున ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే రాను రాను ఏమంటారు ఫ్రెండ్ రిలేషన్షిప్ కావడము, భార్య కావడము, లేకపోతే భర్తకు కావడము, ఏదో ఒక రంగంలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి, మళ్ళీ పొలిటికల్ రంగం కావచ్చు, జాబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరును ఈ వీడియో కుటుంబస్తులు, ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది వర్తిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. చూసే మనస్తత్వాన్ని బట్టి, కళ్ళని ఆలోచించే చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. చూసే వాళ్ళు మీరు అయితే మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళకు ఈ వీడియో వర్తిస్తుంది. ఇప్పుడు మీ మనసులో ఎవరో ఉన్నారు, సరే ఓకే, ఆమె కావచ్చు, వాళ్ళ హస్బెండ్ లేరు, ఎవరో అదర్ రిలేషన్ ఉన్నారు, అదర్ రిలేషన్కి వర్తిస్తుంది. ఇట్లా థర్డ్ పార్టీ ఎవరంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్రెండ్స్కి చెప్తావు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ గురించి మాట్లాడుకుంటారు, వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, థర్డ్ పర్సన్స్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మగవారైతే భార్య ఉండగానే వెదర్ రిలేషన్స్ ఉన్నాయనుకోండి, మగవారికైనా కూడా అంతే, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, భార్యనే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆల్ థర్డ్ పార్టీ అవుతారండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి కూడా థర్డ్ పార్టీ అవుతుంది. మన మనసు ఎవరు లేకున్నా, అందరూ ఒప్పుకున్నా కూడా, అందరికీ సమ్మితమైనా కూడా మన మనసు మనతో అప్పుడప్పుడు గొడవ పడుతుంది. నేను చేసే ఈ రిలేషన్షిప్ మంచిదేనా, అసలు నేను ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాను, నేను ఎంతవరకు కరెక్ట్గా చేస్తున్నాను, నేను చేసేది తప్ప అంటే రైటా అనేది ఒక ఏమంటారు కన్ఫ్యూజన్లో పడిపోతారు చూడండి. అది కూడా మీ మనసు మీకే థర్డ్ పార్టీ అవుతుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి, ఓకేనా? సరే, అయితే మీ పార్ట్నర్కి మీరంటే ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరు కనిపిస్తున్నారు. ఎక్కువ మంది అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, పెళ్లి చేసుకునే వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. బాగా అంటే చాలా బాగా ఇష్టపడుతున్నారు, కానీ చాలా అవకాశాలు ఉన్నాయి, ఆపర్చునిటీలు ఉన్నాయి, కానీ వాళ్ళ అవన్నిటిని వదులుకొని యూజ్ చేసుకోకుండా మిమ్మల్ని అన్కండిషన్ లవ్గా చేస్తున్నారు. అయితే వాళ్ళు కొంచెము మనీ మైండెడ్గా ఉన్నారు, కొంచెం మనీ మైండెడ్ అయితే వాళ్ళు కనిపిస్తున్నారు. ఇగో ఏమంటారు, అన్కండిషన్ లవ్ అంటే మీ దగ్గర మీ పైన చెప్పలేనంత ప్రేమ అయితే కనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, మీరు అదృష్టవంతులు. మరి కార్డ్స్ అన్ని ఎలా వస్తాయో చూద్దాం. చెప్పలేనంత ప్రేమ అయితే కనిపిస్తుంది. ఇవి చూసుకుంటా మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను. ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అంటే మీ లైఫ్ అంతా ఆనందంగా ఉండబోతోంది, ఓకేనా? కాకపోతే మీ ఇద్దరి మధ్యలో ఏదో థర్డ్ పర్సన్ అయితే ఉంది. సో పక్కా మీరు మంచి లైఫ్ గడుపుతున్నారు. కొద్ది రోజుల నుంచి ఇష్టపడ్డారు, మరి మంచి లైఫ్ అయితే ఉంది. అన్కండిషన్ లవ్ చాలా బాగుంది. సంతోషంగా ఉన్న జీవితంలో గొడవలు అనేది స్టార్ట్ అయినాయి. గొడవలు స్టార్ట్ అయినాయి. ఎవరిదో థర్డ్ పార్టీ వలన మరి ఎట్లనా తెలియదు. మీ పార్ట్నర్ మనసు హార్ట్ బ్రేకింగ్లో ఉంది. మీ పార్ట్నర్ మనసు హార్ట్ బ్రేకింగ్లో ఉంది. తన మనసుకి ఎన్నో విధాలుగా బాణాలు గుచ్చుకున్నట్టు, ఎన్నో సమస్యల్లో చిక్కుకున్నట్టు అనిపిస్తుంది. ఇగో ఎంత ఆలోచిస్తున్నారంటే మీరు కావాలని ఒక ప్రపంచ యుద్ధంలో యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ ఎవరి కోసమో అయితే ఆలోచనలు పడిపోయారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. చాలా చాలాగా ఆలోచిస్తున్నారు. భగవంతుని ప్రార్థిస్తున్నారు. మీరు కలలోకి వస్తున్నారు. మీ గురించే తన తపన, మీ గురించే తన ఆలోచన. మీరు లేని జీవితం తనకు లేదంటున్నారు. అర్థమవుతుందా అండి? మీరు లేని జీవితం తనకు లేదని అంటున్నారు. మీ నుంచి ఎవరో అంటే తెలీదు. మరి కొంతమంది అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా దూరంగా ఉండి కలిసిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఎవరో అయితే మీ నుండి థర్డ్ పార్టీ నుంచి ఇట్లా ఎవరైతే ఉన్నారో మూవ్ ఆన్ అయిపోయినట్టు కనిపిస్తుంది. మీ వ్యక్తి మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయితే కావడం జరిగింది. నేను నిజంగానే ఊహించుకోలేను ఇట్లాంటివి జరుగుతాయి, ఇలాంటి కార్డులు వస్తాయని నిజంగా ఊహించుకోలేదు, కానీ వచ్చినాయి. మీ నుంచి ఇట్లా నిద్రలేని రాత్రులు ఎందుకో తెలియదు, థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, మూవ్ ఆన్ కావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకు కరెక్ట్ టైం అయితే కాదు, కరెక్ట్ టైం అయితే కాదు, వెలిఫైన్ వాచ్ కరెక్ట్ టైం అయితే కాదండి. ఓకే, మీరు అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే వదిలిపెట్టి వచ్చేసారు, సరే నేనే వదిలిపెట్టేసి వచ్చిన, తప్పంతా నాదే, నాకు ఏమాత్రమైన కామన్ సెన్స్ ఉందా, అసలు నేను కరెక్ట్గా ప్రవర్తించానా, అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అని చెప్పేసి మీ దగ్గరికి మళ్ళీ ప్రేమతో తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. అర్థమవుతుందా అండి? మీ దగ్గరికి మళ్ళీ ప్రేమతో తిరిగి రావాలని అయితే మీ పార్ట్నర్ బాగా ఆలోచిస్తున్నారు. తిరిగి రావాలనుకున్న నేపథ్యంలో మళ్ళీ తనకేందంటే ఇక తన మనసంతా మీరే, తన ఊహల్లో మీరే, అన్నీ ఉన్నాయి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అక్కడ థర్డ్ పార్టీ దగ్గర అనుభవించిన సిచ్యువేషన్ అంతా గుర్తు చేసుకుంటున్నారు. అసలు ఏంటి నేను అలా ప్రవర్తించడం, ఆ థర్డ్ పార్టీ ఏంటి అన్నది ఒక రకంగా కొన్ని రకాలుగా ఆలోచించి కొద్దిపాటి రిలేషనే ఉందండి. ఎక్కువ రిలేషన్ అయితే వీళ్ళకి లేదు. వైఫ్ అండ్ హస్బెండ్కే కానీ, పెళ్లి చేసుకునే వాళ్ళకి కానీ, ఎవరికి కానీ ఇదైతే ఎక్కువ మనకు కనిపిస్తుంది. అర్థమవుతుందా అండి? వినండి. అయితే కొంతమందికి ఇగో జస్ట్ ఏమంటారు హెర్మెట్ అంటే మీరు దేవుణ్ణి వేడుకుంటున్నారు. అంటే మీకు మీ పార్ట్నర్ని దగ్గర చేయాలి, మీ పార్ట్నర్ మీకు ముఖ్యం, మీ పార్ట్నర్ లేని జీవితం మీకు వద్దు అని చెప్పేసి తను కూడా అంటే మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో తను అనేది వేడుకోవడం అనేది జరుగుతుంది. మీది ఇద్దరిది ఫిజికల్ రిలేషన్షిప్ అయితే కనిపిస్తుంది. ఎక్కువగా ఫిజికల్గా దగ్గర దాకా వచ్చి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఫిజికల్ రిలేషన్షిప్ అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా ఫిజికల్ రిలేషన్షిప్లో ఉండి కూడా దూరమైన వాళ్ళు కనిపిస్తున్నారు. ఇప్పటికీ ఫిజికల్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఫిజికల్గా కూడా కలవడానికి ముందడుగు వేయడానికి వస్తున్న వాళ్ళు కనిపిస్తున్నారండి మనకి. డబ్బు పరంగా అయితే చాలా డబ్బు సంపాదిస్తారు. కష్టపడి సంపాదించే డబ్బు సంపాదించగల వ్యక్తిత్వం ఉన్నవారు మీ వారు, మీ పార్ట్నర్ వాళ్ళు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఎంత డబ్బు సంపాదించినా కానీ వాళ్ళు డబ్బంతా చేతిలో పెట్టుకొని సుఖంగా ఉండలేకపోతున్నారు, మానసికంగా ఉండలేకపోతున్నారు. పైకి కనిపించినంత గాంభీర్యమైన మనస్తత్వము, లోపల ఏదో కుళ్ళిపోతున్నారు, తను ఏదో బాధపడుతున్నారు, ఏదో మదన పడుతున్నారు, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంది. వీళ్ళ పర్సన్, వీళ్ళ అంటే వీళ్ళ హార్ట్కి, వీళ్ళ అర్ధాంగి అనేది అంటే వాళ్ళ మనసుకు సంబంధించిన టాపిక్ ఏదైతే వాళ్ళకి దూరంగా అయిపోయింది, ఆ దూరమైన సందర్భంలో కానీ వీలైతే నిజంగా చెప్తున్నాను, ఎంత డబ్బు ఉన్నప్పటికీ లేని పరిస్థితులలో కనిపిస్తున్నారు. కొంతమంది బిజినెస్ మ్యాన్లు కనిపిస్తున్నారు, కొంతమంది ఏమంటారు పొలిటికల్ రంగాలలో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే మేము గెలుస్తామా లేదా అనేది గెలుపంటూ వాళ్ళ వైపే ఉన్నప్పటికి కూడా ఆలోచనలో పడి ఉన్నారు. కొంతమంది అయితే నిజంగా చెప్తున్నా బిజినెస్ పరంగా కానీ ఎంతో డబ్బు పెట్టి మరి బిజినెస్ చేస్తున్నాము, మరి ఏంటి ఇలా జరుగుతుందని కొంతమంది కనిపిస్తున్నారు. కొంతమంది బయట ఎంతమందికో చాలా వరకు అప్పులు ఇచ్చేసి తిరిగి రాని నేపథ్యంలో నేనెందుకు ఇలా చేశాను, నాకంటూ మళ్ళీ నేను అడిగితే ఎవరు ఇవ్వట్లేదే అని ఇలాంటి వారు కనిపిస్తున్నారు మనకి. ఇక్కడ చాలా వరకు అయితే చాలా మంది కనిపిస్తున్నారు. మీ నుంచి మీ బాధలు అన్ని మూవ్ ఆన్ అయిపోయే దగ్గరికి టైం వచ్చింది.
డబ్బులు మొత్తం వస్తాయి.
మీ పార్ట్నర్ కోసం మీరు ఆలోచిస్తున్నారు, తెగ ఆలోచిస్తున్నారు. మీకు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కానీ అన్నీ కానీ ఖచ్చితంగా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం జరుగుతుంది.
డబ్బులు
ఖచ్చితంగా మీ నుంచి మీ సమస్యల్ని అన్నింటినీ మీరు తరిమి కొడుతున్నారు. మీరు ఎంతో ఎంతో కష్టపడి మీ సమస్యలన్నింటినీ మీకు ఎంత వచ్చినా కానీ ఆ కష్టపడుతూ ఆ కష్టానికి తగ్గ ఫలితం మీరు పొందుతూ మీకు వచ్చిన బ్యాడ్ సమస్యలు ఏమైనా ఉంటే, మీ మధ్యలో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు నెట్టేయడం, బిజినెస్ పరంగా అయితే సమస్యలు నెట్టేయడం, మీ పార్ట్నర్ పరంగా అయితే వాళ్ళ సమస్యలు మీ ఇద్దరి మధ్యలో వచ్చిన థర్డ్ పార్టీ వాళ్ళను నెట్టేయడం అనేది జరుగుతుంది. మీరు నిజంగా చెప్తున్నా, మీరు పట్టుకున్న అది జరగాలి అని ఒక పట్టుదల గల వ్యక్తి, మీరు సాధించాలి అని అనుకుంటున్నారు.
వేసుకో.
ఈ దేశానికి ఏదైనా వరల్డ్ కప్ వస్తుందా అంటే, గోల్డ్ మెడల్ వస్తుందా అని అంటే అది మీకే అన్న అంత విధంగా మీరు అలా ఉంటారు. చూడ్డానికి బాగుంటారు, చూడడానికి మీరు బాగుంటారు. మిమ్మల్ని చూస్తే ఎవరైనా అమాయకులు అనుకుంటారు, కానీ మీరు అమాయకులు కారు. మస్తు మస్తు ఇంటెలిజెంట్ పర్సన్ మీరు. ఇంటెలిజెంట్ పర్సన్ అండి. మీ పార్ట్నర్ చాలా చాలా ఆలోచిస్తారు. ఏమంటారు, ఒక అతను అయితే రాజు రాణిలాగా, లేకపోతే ఎట్లా అంటే వాస్తవానికి చెప్పాలంటే వీరు ఒక క్వీన్ అంటే లేడీ అంటే మనకు ఇట్లా మనకు ప్రోగ్రామ్స్ అవి పెడతా ఉంటారు చూడండి, మిస్ ఇండియా లాగా. అలా మిస్ ఇండియా లాగా ఫీల్ అవుతారు. లేదంటే తనైతే బాయ్స్ అయితే అలా ఫీల్ అవుతారు, లేడీస్ అయితే ఇలా ఫీల్ అవుతారు. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరూను. మరీ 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 వీళ్ళు అంతగా కనిపిస్తారు, అమాయకుల్లా కనిపిస్తారు, కానీ చాలా ఇంటెలిజెంట్ పర్సెంట్. మీకైతే ప్రపోజల్ అని అయితే ఉంది. మళ్ళీ అంటే చెప్పాను కదా ఇందాక, థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, సమస్యలు కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, అప్పులు కావచ్చు, ఏది కావచ్చు. కొంతమంది బిజినెస్ విషయంలో పడి తన లైఫ్ పార్ట్నర్ని తను సరిగ్గా చూసుకోలేకపోతారు. కొంతమంది పొలిటికల్గా ఆలోచిస్తూ తన పరువు ప్రతిష్టలు ఏం కావాలి అని ఆలోచిస్తూ తన పార్ట్నర్ కోసం ఆలోచిస్తూ ఉండిపోతారు. అయితే అవన్నీ పక్కకు నూకేసి, పక్కకు నెట్టేసి మనసు విప్పి మీకు ప్రపోజల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రపోజల్ అయితే మీకు చేయడం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. ఆ ప్రపోజల్ తర్వాత మీరు ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. ప్రపోజల్ ఇచ్చిన తర్వాత సెలబ్రేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎలా అంటే ఆ ప్రపోజల్ ఎందుకు ఇస్తున్నారు అంటే మీకు ప్రపోజల్ అనేది ప్రతి ఒక్కరు ఫ్యామిలీ తరఫున కావచ్చు, లవర్స్ కావచ్చు, అన్కండిషన్ లవ్, ప్రతి ఒక్కరికి అదర్ రిలేషన్ మీరు ఎలా అనుకుంటే అలా వర్తిస్తుంది. ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ మాత్రం ప్రపోజల్ ఇచ్చిన తర్వాత మీతో పాటు ఇలా అంటే మీరు అంగీకరించినందుకు హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకోవడం అనేది అయితే జరుగుతుంది. సెలబ్రేషన్ అయితే ఫుల్గా చేసుకుంటారు. సెలబ్రేషన్ అంటే పార్టీలకు వెళ్ళడమా, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళడమా, లేకపోతే వేరే ఫ్రెండ్స్కి దావత్ ఇవ్వడమా, లేకపోతే మీతో కలిసి ఏదైనా లాంగ్ ట్రావెల్ ట్రిప్కి వెళ్ళడమా, లేకపోతే సంథింగ్ ఏదైనా కావచ్చు. ఖచ్చితంగా మీతో పాటు హ్యాపీ ఫ్యామిలీ సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? మీకు రీయూనియన్ అయితే ఉందండి ఖచ్చితంగా. దూరమైన వాళ్ళు ఎవరో కానీ ఎవరైనా చికాకు అది ఇది ఉంటే మాత్రం దూరం అయిన వాళ్ళు, లాంగ్ రిలేషన్లో ఉన్నవారు ఒక కాల్, ఒక మెసేజ్, ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, జస్ట్ తన డీపీ, తన స్టేటస్ చూడడానికి ఎంతో తపన పడుతున్నారు. లాంగ్ రిలేషన్లో ఉన్నవాళ్ళు తన మొబైల్లో తన పిక్స్, తన అన్నీ చూసుకుంటూ కూడా తన ఫొటోస్, తన గడిపిన క్షణాలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ మదనపడుతూ మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఒకరున్నారనే విషయాన్ని మీరు మర్చిపోకండి. మీరు ఆ ఒకరికి ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వండి ప్లీజ్. దయచేసి చాలామంది అలా బాధపడే వాళ్ళు వ్యక్తులు కనిపిస్తున్నారు, అలా బాధ పెట్టకండి. రీయూనియన్ అయితే ఉంది. ప్రతి ఒక్కరికి బాధపడే వాళ్ళందరికీ ఖచ్చితంగా మీరు గుండె నిబ్బరంగా వేసుకొని ధైర్యంగా ఉండండి. ప్రతి దాంట్లో విజయం మీ వెంటే ఉండాలి. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. విజయం మీ వెన్నంటే ఉంటే సక్సెస్ మీ సొంతం అవుతుంది. మీకు రీయూనియన్ ఉంది. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి వెలుగు అనేది వస్తుంది. మంచి వెలుగు అంటే మీరు అనుకున్న లైఫ్, మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ కాబోతున్నారు. కొంతమంది అయితే ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి జాబ్స్ రావాలని ఎవరైతే దేవుణ్ణి వేడుకుంటున్నారో, శత విధాలుగా కష్టపడి ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతూ చదువుకొని మంచి ఎగ్జామ్స్ రాయాలి అని వాళ్ళ పార్ట్నర్ కానీ ఇట్లా వాళ్ళ గురించి కానీ పక్కన పెట్టి వాళ్ళ మనసంతా చదువుని నింపుకొని ఎవరైతే చదివారో వాళ్ళందరికీ మంచి జాబ్ అనేది ఆపర్చునిటీ, మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఇలా జీవితంలో వెలుగు అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక అది ఎప్పటి వరకు వస్తుందో అనేది మనం మళ్ళీ నేను ఇంకా వేరే కార్డ్స్ తీసి చెప్తాను. జాబ్ అయితే ఉంది ఖచ్చితంగా. మీకోసం అయితే మీ పార్ట్నర్ రీయూనియన్ ఉంది అని చెప్పాను. ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. అర్జెంటుగా మీ దగ్గరికి పరిగెత్తుకొని రావాలని అనుకుంటున్నారు. పరిగెత్తుకొని మీపై ప్రేమతో అర్జెంటుగా రావాలని అనుకుంటున్నారు. మీ పైన ప్రేమ చాలా ఉంది. ఓకేనా అండి? హ్యాపీ ఫ్యామిలీ ఉంది. డెత్ కార్డ్ వచ్చింది. ఖచ్చితంగా రీయూనియన్ ఉందండి. ఇలా నిజంగా చెప్తున్నా, రీయూనియన్ ఉంది. రెండు కార్డులు వచ్చినాయి చూడండి. రీయూనియన్ ఉంది, డెత్ కార్డ్ వచ్చింది. అంటే ఇది మనకు అర్థమయ్యేది ఏంటంటే లవర్స్కి రీయూనియన్ ఉంది, మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. డెత్ కార్డ్ అంటే మన మంచి అంటే ఏదైనా సరే మనం రీబర్త్ అంటే మళ్ళీ పుట్టడం అలాంటి అన్నట్టు. అలాంటి రెండు కార్డ్స్ వచ్చినాయి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే కానీ చాలా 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 అదృష్టవంతులు, మాటల్లో చెప్పలేనంత అదృష్టవంతులు అండి. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. బొడమ్ ఆఫ్ the deck కూడా ప్రపోజ్ కార్డ్ వచ్చింది చూడండి. కొంతమంది లవ్ ప్రపోజల్ చేయాలనుకున్న వాళ్ళు లవ్ ప్రపోజ్ చేయొచ్చు, సక్సెస్ అనేది మీకు ఉంటుంది. ఓకేనా అండి? లవ్ అయితే ఎవరైతే ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో ప్రపోజ్ చేయొచ్చు. సరే మరి మీకు ఎన్ని రోజుల్లో కలవబోతున్నారు, మీకు ఎంత టైం ఉంది చూద్దాం మరి. ఓకేనా? నెక్స్ట్ మండే వరకు కావచ్చండి. కొంతమందికి ఏమంటారు ఒక 3-4 మంత్స్ వరకు కావచ్చు. నెక్స్ట్ సాటర్డే వరకు కావచ్చు. వితిన్ ఒక 4 మంత్స్ 5 మంత్స్ కావచ్చు. కొంతమందికి 1 మంత్లో కలుస్తారు, కొంతమంది అందరు కనిపిస్తున్నారు. ఫోర్త్ మంత్లో వరకు కూడా వాళ్ళు కనిపిస్తున్నారు.
వర్క్ ఎక్కువగా కష్టపడి వర్క్ చేసే సంతోషంగా ఏమంటారు హ్యాపీనెస్గా ఉండే వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? మీ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా ఉంది. విత్ ఇన్ 2 వీక్స్లో ఉండే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. విత్ ఇన్ 3 మంత్స్లో కూడా కనిపిస్తున్నారు మనకు. టుమారో, రేపు, ఎల్లుండి, ఓకేనా? ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవి మనకు టైం అండి. ఇది జాబ్ కూడా అంతే అండి. కొంతమందికి 3-4 నెలల్లో కూడా, ఈ 2-3 నెలల మధ్యలో కూడా ఎప్పుడైనా రావచ్చు జాబర్స్కి. ప్రపోజల్కి కూడా అంతేనండి. మీరు ఏదైనా కానీ ఎలా రిసీవ్ చేసుకుంటే అలాగే వస్తుంది, అర్థం చేసుకోండి. ఓకేనా అండి? ఓకే, వెయిట్, మీరంట వెయిట్ చేయండి కొంచెం. జాబ్ కోసమైనా, మీ లవర్ కోసం ప్రపోజ్ చేయడం కోసమైనా, మీ పార్ట్నర్ కోసమైనా, మీకు ఏదైనా సెకండ్ థాట్ ఏదైతే వస్తుందో ఆ సెకండ్ థాట్ కోసం మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే కానీ మీకు రిజల్ట్ రాదు. కొంచెం వెయిట్ చేయండి. కాంప్రమైజ్ అంటే ఏదైనా ఇద్దరి మధ్యలో సమస్యలు ఉన్నా, ఏదైనా ఉన్నా కూడా మీరిద్దరు, ప్రతి ఇద్దరు కూడా అంటే పార్ట్నర్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కాంప్రమైజ్ కాండి. లేదంటే ఇద్దరు కాకపోతే ఎవరికైనా పొలిటికల్ రంగాలలో కావచ్చు, జాబర్స్లో కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, అంటే అది కూడా మీకు ఒక పార్ట్నరే కాబట్టి, మీ లైఫ్లో ఒక భాగమే కాబట్టి దాంతో మీరు కూడా కాంప్రమైజ్ అనేది కావాలి. మీరు అంటే ఎంతో నమ్మకం, అబండెన్స్, ఎంతో నమ్మకంతో ధైర్యంతో చాలా కూడుకొని ఉండాలి. Get information, get the information అంటే మళ్ళీ ఇంకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. Don't stop. Okay, stop చేయను. ఓకే, పాజిటివ్ థింకింగ్, ఏదైనా మీరు పాజిటివ్గా థింక్ చేయండి, సరేనా? ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయడం అనేది నేర్చుకోండి, ఓకేనా? క్లోజ్ నా డిస్టర్బెన్స్ అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం తొలగించుకోండి. అప్పటి నుంచి అదే వస్తుంది. హెల్త్ ఫ్రమ్ అదర్స్ అంటే మీకు మీ ఫ్యామిలీలో ఎవరికైనా health, big happy communication. Okay, మీరైతే హ్యాపీగా ఉండబోతున్నారు. రొమాన్స్, ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో కలిపేది బంధం ఏదైనా కావచ్చు లవర్స్కి. సక్సెస్, ఓకేనా? ఇంకే క్లోజ్ చేస్తాయి ఇక కార్డులు. సక్సెస్ అనేది వచ్చింది. ప్రతి ఒక్కటి నేను చెప్పింది నిజమే అని అయితే వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్లు ఇవ్వండి, ఓకేనా అండి? Welcome to Shivaganga tarot. మీకు తెలిసిందే. అయితే నా వీడియో చూసే వాళ్ళు కానీ చూడని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఎవరైనా కావచ్చు, నా ఎనిమిస్తో సహా కూడా అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా బాగుండాలి, ఆరోగ్యంతో బాగుండాలి.
వాళ్ళు అనుకున్న గోల్ని వాళ్ళు రీచ్ కావాలి. ఇంకొక ముచ్చట చెప్తున్నా, నా ఎనిమిస్ కూడా వాళ్ళు అనుకున్న గోల్ని వాళ్ళు రీచ్ కావాలి, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలి, వాళ్ళు కూడా అద్భుతంగా మంచి ఫ్యామిలీతో మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా శివయ్య ఆశీస్సులు, మా అమ్మవారి ఆశీస్సులు. అమ్మవారిని తీసుకొస్తుంటే కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారిని తీసుకురావడం ఏంది అంటున్నారు. మా అమ్మవారిని తీసుకురావడం ఏంటి అని ఎవరైతే అన్నారో వాళ్ళకు మా అమ్మవారే బుద్ధి చెప్తుంది. ఆ శివయ్య ఉన్నారు కదా, ఆ శివయ్యని బుద్ధి చెప్తారు. నేనేమి వాళ్ళని అనను, నేను వాళ్ళని అనదలుచుకోలేను. నా అమ్మవారిని, మా శివయ్యను, నన్ను ఎవరైనా శంకిస్తున్నారు, నా మాటల్ని ఇట్లా శంకించి మాట్లాడుతున్నారు, ఏదో రకంగా చెప్తున్నారు, నన్ను నిజంగా నా టారో రీడర్ కానీ నన్ను కానీ ఉద్దేశించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఈరోజు ఆ శివయ్య అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటున్నారో నా గురించి వాళ్ళకు ఖచ్చితంగా శివయ్య ఖచ్చితంగా చూపిస్తాడు. ఇది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. అమ్మవారి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరిలో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. లైవ్ చేస్తా ఈరోజు మధ్యాహ్నం, చూడండి. బాయ్.